హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divines. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి సేమ్యా ఉప్మా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక 10 బీన్స్ తీసుకొని శుభ్రంగా కడిగి చివర్లు కట్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక క్యారెట్ తీసుకొని పీల్ తీసుకున్నాక క్యారెట్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. క్యారెట్ బీన్స్ రెండు కలిపి ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి ఒక టీ గ్లాస్ నీళ్ళు వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ పై ఉంచి నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పెద్ద గ్లాస్ సేమియా తీసుకున్నాను. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని సేమియా కంటిన్యూస్గా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. సేమియాను ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల ఉప్మా అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె ఉంచుకొని అందులోకి 4 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకొని కొద్దిగా సాల్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగేటప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో సేమియా అంతా కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే సేమియా అయితే బాగా ఉడికింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టెయినర్లోకి మనం ఉడికించుకున్నటువంటి సేమియా వేసుకొని వడగట్టుకోవాలి. సేమియా ఉడికేటప్పుడు ఆయిల్ వేసుకున్నామంటే సేమియా పొడి పొడిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక 4 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు, ఒక 10 వరకు కాజు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. మరొకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా లైట్గా కలర్ మారుతాయి అన్నమాట. ఇలా చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా క్యారెట్ బీన్స్, అవి కూడా వేసుకోవాలి. ఆల్రెడీ సేమియాలు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా మళ్ళీ సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల సేమియా ఉప్మా అనేది మంచి కలర్ వస్తుందన్నమాట.
ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్నటువంటి సేమియా వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకోండి. ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట ఈ సేమియా ఉప్మా. ఒకసారి ఇలా ట్రై చేయండి, అలాగే ఎలా వచ్చింది కూడా కామెంట్ చేయండి. సేమియా ఉప్మాను పల్లీ పొడితో తీసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అనమాట ఈ రెండు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.